హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ అనగా YSR చేయూత పథకానికి సంబంధించిన మహిళలందరికీ ఇప్పుడిప్పుడే మరో ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేసే ముందుగా తొలి విడత అర్హుల లిస్ట్ అయితే విడుదల చేశారు. అలాగే గ్రీవెన్సీ నమోదు చేసుకోవడానికి కూడా లాస్ట్ డేట్ అయితే ఇచ్చారండి. సో ఈ డేట్ లోపల మీరు ఈ ఒక్క పని కనుక చేయకపోతే మీకు ఈ YSR చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. సో ఆ యొక్క లిస్ట్ ఏంటి, ఆ యొక్క పని ఏంటి, గ్రీవెన్సీ ఏంటి, కంప్లీట్గా అయితే వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అర్హత కలిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన నలభై ఐదు నుంచి అరవై ఏళ్లలోపు మహిళలందరికీ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నాలుగేండ్లలో మొత్తంగా డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే పంపిణీ చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ప్రకటించారండి. ఇక ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలలోపు మహిళలందరికీ దాదాపుగా మూడు విడతల డబ్బులైతే విడుదల చేశారండి. అలాగే ఎవరైనా అర్హులు మిగిలిపోయి ఉంటే రీసెంట్లీ వాళ్ళ ఖాతాల్లో కూడా డబ్బులైతే విడుదల చేశారు. ఇక తాజాగా నాలుగో విడత డబ్బులను మనకు వచ్చే ఫిబ్రవరి నెలలో అయితే విడుదల చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి ఐదో తేదీ నుంచి మనకు దాదాపు పద్నాలుగో తేదీ వరకు అయితే అందరికీ ఈ యొక్క YSR చేయూత డబ్బులైతే విడుదల చేస్తారండి. ఈ నేపథ్యంలో మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం YSR చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే ఈ యొక్క గ్రీవెన్సీ అప్డేట్ చేసుకోవాలనుకున్నారో అటువంటి వారందరికీ కూడా రీవెరిఫికేషన్ లిస్ట్ అయితే వచ్చిందనమాట. ఈ యొక్క రీవెరిఫికేషన్లో వచ్చినటువంటి అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మీ యొక్క సచివాలయంలోని మనకు డిజిటల్ అసిస్టెంట్ కానీ లేదంటే మనకు వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి గ్రీవెన్సీ అనేది నమోదు చేసుకోవచ్చు. అంటే మీరు బయోమెట్రిక్ అనేది వేసి మీరైతే గ్రీవెన్సీ నమోదు చేసుకోవాలి. ఈ గ్రీవెన్సీ నమోదు చేసుకోవడానికి చివరి తేదీగా ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అనగా జనవరి ఇరవై ఎనిమిది తేదీ ఇచ్చారనమాట. సో ఈ లోపల మీరు గ్రీవెన్స్ అనేది కంప్లీట్ చేసుకోండి. మనకు ఫిబ్రవరి ఐదు నుంచి అందరికి కూడా డబ్బులు అయితే పడతాయి. మనకు తొలి విడత అర్హుల లిస్ట్ అయితే వచ్చిందండి. ఒకసారి ఈ లిస్ట్ అయితే మీరు రీవెరిఫికేషన్ లిస్ట్ అయితే చెక్ చేసుకోండి. ఈ లిస్ట్లో కనుక మీ పేరు ఉంటే ఏదైనా రిమార్క్స్ దగ్గర ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు వెంటనే మీ యొక్క సచివాలయంకి అయితే వెళ్ళి కలవండి. లేదా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్ ఇచ్చాను కదా, ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోండి. మీ యొక్క కామెంట్ని కూడా మీకు రిమార్క్స్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా కామెంట్లో అయితే మీరు నోట్ చేయండి, నేనైతే మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching.